అదిరా కళ్యాణ్ బేసిక్గా నీకు పెళ్లి ఇవ్వట్లేదు ప్రాబ్లం ఇస్తున్నాను దాన్ని సాల్వ్ చేసి పెళ్లి చేసే బాధ్యత మీది చేస్తారా చేస్తాం సార్ మరోసారి ఆలోచించుకోండి సార్ కాలేజీలో స్టూడెంట్స్ టైంకి వచ్చి పద్ధతిగా చదువుకున్నారనుకో వాళ్ళతో నాకు ప్రిన్సిపాల్లా ఉండాలనిపిస్తుంది మీ ఎదవల్ల ఉన్నారనుకో వాళ్ళతో నాకు ఫ్రెండ్షిప్ చేయాలనిపిస్తుంది మీరు అలా అంటుంటే ఇంటర్కెళ్ళి నిలుచుకున్నాయి సార్ అచ్చా పెళ్ళిలో సాంగకర్తు నాదిరా ఓకేనా థాంక్యూ సర్ మంచి బెడెని ఏ కళ్యాణ్ కళ్యాణ్ వన్ మినిట్ సర్ వన్ మినిట్ నాకు చూ ఆ పెళ్ళి కూడా మీ కళ్యాణ్ మండపంలోనే అంగరంగ వైభవంగా జరిగిందిరా ఇంకా ఏ నో పెళ్ళి అక్కడ జరిగింది మీ కళ్యాణ మండపానికి పూర్వ వైభవం రావాలి నువ్వే చేయాలరా నువ్వే చేయగలవు ఆల్ ది బెస్ట్ తప్పకుండా సార్ అంకుల్ మేము చంద్రకళ వాళ్ళ ఫ్రెండ్స్ అంకుల్ చెప్పండి బాబు ఏం లేదు మేము చంద్రకళ అరుణ్ వాళ్ళ లవ్ గురించి మాట్లాడడానికి వచ్చాం మన్నీ వద్ద మావిడ చచ్చిపోయింది మళ్ళీ నన్ను చచ్చిపోమంటారా పోండి పోండి అంకుల్ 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 ప్లీజ్ అంకుల్ ప్లీజ్ అంకుల్ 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 రే కళ్యాణ్ రేడు రే వాళ్ళ వైపు చచ్చిపోయినప్పటి నుంచి మందుకు బాగా అడిట్ అయిన బయటికి రావడమే లేదంట దా పోదా రాకపోతే వదులుతామా ఇది ఒకటే ఆప్షన్ మనకి ఎలా అయినా ఒప్పించాలి అంకుల్ అంకుల్ ఒక్కసారి అంకుల్ ప్లీజ్ అంకుల్ గమ్మా రే రే అడున్నారా మేము మీరు రాకేమద్దు పనికి మళ్ళీ నా కొడుకులరా పొద్దున్నే పని పడలేకుండా కాలేజీకి వెళ్ళకుండా నా చుట్టూ తిరిగితే కాదే సార్ రోజా నాకు పంతొమ్మిది నెలలకే మన పెళ్లి చేసినాడు ఇంకో పంతొమ్మిది నెలలకు నువ్వు చచ్చిపోయినావే ముప్పై ఎనిమిది ఏళ్ళకి నన్ను ఎవరితో ఇంకా పెళ్లి వయసు కూడా రాని కూతురికి అప్పుడే పెళ్లి సామాందలు వస్తున్నాయి చాలా ఎమోషనల్ గా ఉన్నట్టున్నాడు బ్రో అరే ఏదైనా ఎక్కి మంది ఉంటా లేటండి అంకుల్ ఎవడరా ఎవడ్రా అంకుల్ ఎవడ్రా ఎవడ్రా చేతిలో బాట్ల గౌడ జరిగిపోయింది లేదంటే పుచ్చ పగిలిపోయేది నా కొడకలరా తాయిన మూతులు నిద చేసే బంగారం ఉందా ప్లీజ్ అంకుల్ పర్లేదే నాకంటే గొప్పడయ్యేలా ఉన్నాడు నీ కొడుకు చేతిలో బొచ్చు ఒకటే తక్కువ బలి అడుక్కుంటున్నాడు వద్దు వద్దు అంటే మొత్తం బంగారం అంతా ఆడి చేతిలో తగలెట్టినావు నేనన్నా నేను ఇంట్లో ఉంచా ఆడి దెబ్బకి మన బతుకు రోడ్డే మీ అమ్మా కడుపులు మాడా ఎండ లేదు వారాలేదు ఎప్పుడు చూడు నా పంచలో రామాయణమేనా అంకు ప్రశాంతంగా పోసుకుని ఎర్రా సార్ సార్ అలా కాదు సార్ మీతో మాట్లాడడానికి ఎంత ప్రయత్నించినా టైం ఇవ్వట్లేదు సార్ ఐదు నిమిషాలు సార్ ప్లీజ్ సార్ మీరు పూజ మా బాధ కూడా అర్థం చేసుకుంటా ఇక్కడ ఉన్న లొకేషన్ ఏంటి ఉన్న సిచువేషన్ ఏంటి మీ గోల్ సార్ ఇదంతా కాదు సార్ ప్లీజ్ సార్ టైం ఇవ్వండి సార్ ప్లీజ్ సార్ ఒక్క ఐదు నిమిషాలు మార్నింగ్ షాప్ టెన్ ఓ క్లాక్ వచ్చాడ్రా పది గదిలో రమ్మంది మిమ్మల్ని మేము ఏదో నమ్మకం లేక ఈ పెట్టింటే కలెక్టర్ అయిపోయేవాడు అవ్వకూడదు సరే చెప్తారు వీడు చెప్తారా మిమ్మల్ని కొంచెం ఇబ్బంది పెట్టినందుకు క్షమించండి సార్ మీ భార్య చనిపోయిన తర్వాత మీరు ఎంత ఒంటరితనని అనుభవిస్తున్నారో అర్థమవుతుంది సార్ ఇంట్లో కూతురుంటే ఎక్కడ అన్ని పనులు తనే చేయాల్సి వస్తుందని తనను కూడా హాస్టల్లో పెట్టి మరీ చదివిస్తున్నారు సార్ మీరు అలాంటిది ఓ అనాథకి మీ కూతురునిచ్చి పెళ్లి చేయాలంటే మీకు నచ్చదని అర్థమవుతుంది సార్ కానీ వాళ్ళు ఇంతగా ప్రేమించుకుంటారని మేము కూడా అనుకోలేదు సార్ త్రీ ఇయర్స్గా చూస్తున్నాం సార్ వాళ్ళని ఒకరినొకరు చాలా ఇష్టపడుతున్నారు సార్ ఇక అరుణ్ గురించి అంటారా మా కాలేజీలో ఫస్ట్ జాబ్ వచ్చింది వాడికే సార్ చాలా మంచివాడు సార్ లేని భార్యను తలుచుకుంటూ మీరు రోజు ఒంటరితనని అనుభవిస్తున్నారు సార్ ఆ బాధ మీ కూతురు కొద్దు సార్ ఈ మాట చెప్తే మీకు కొంచెం ఎటకారంగా అనిపించచ్చేమో వాళ్ళకి మేము సార్ నా కూతురు కూడా చెప్పలేదు కదా ఇంతగా ప్రేమించుకుంటున్నారండి మీ అమ్మాయి చెప్పలేదా అరుణ్ జస్ట్ లవ్ చేస్తున్నాడు అబ్బాయి అని చెప్పింది అంతే మూడో ముక్క చెప్పలే లేడీస్ కదా మనసు లేదనుకుందేమో తాగబోతోగే కదా మనసు ఉండేది మీరు తాగుతారు కదా బాబు ఏ బ్రాండ్ బట్టి సర్లేదు ఇప్పుడు ఏం చేద్దామో చెప్పండి టౌన్ లో ప్రీతం కళ్యాణ మండపం బాగుంటుంది అంట కదా బుక్ చేయమంటారా మళ్ళీ అలా అయిపోయారు చైనామ్మా అనవసరంగా కొట్టినది ఫోన్ ఎత్త మెసేజ్ ఇప్పుడు ఎందుకు ఎందు ప్రా సంతోషంగా తాగచ్చుగా అంటే పడేది లేదు సచ్చేది లేదు ఎందుకు నువ్వు డిసప్పాయింట్ అవ్వ ఎందుకు నాకు ఎందుకు ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు పడదు పడుతుంది నా మీద ఎందుకు పడుతుంది నాకు మోమడ పెట్టద్దు అడిగిందా నీకు చెప్పు అంటే నాకు అనిపించింది చెప్పా బ్రా తర్వాత ఇష్టం అంటే ఇప్పుడు నువ్వు అలిగితే బుజ్జగించాలా చెప్పు నువ్వు అలిగితే బుజ్జగించాలా కాదు ఎందుకు పడదా నాకు చెప్పు చెప్పు సింధు ఎందుకు పడదా నాకు చెప్పు రే దిను చెప్పురా యూ బోత్ ఆర్ మేడ్ ఫర్ ఈచ్ అదర్ రా చెప్పురా యూ బోత్ ఆర్ మేడ్ ఫర్ ఈచ్ అదర్ మా మళ్ళీ చెప్పు బోత్ ఆర్ మేడ్ ఫర్ ఈచ్ అదర్ అమ్మా సింధు అండ్ మీ ఆర్ మేపర్ ఈ చదర్ చెప్పురా దే బోత్ ఆర్ మేపర్ ఈ చదర్ సీనియర్ కదరా అర్థమైన చెప్పు మేపర్ ఈ చదర్ అన్నా సింధు అండ్ మీ ఆర్ మేపర్ ఈ చదర్ ఒక్కడ సాల్ రాడ్ సంకరాకి పోవడానికి బిల్లు బిల్ కట్టేస వస్తున్నట్టే అంటలే గాని నేను చెప్తున్నా ఇవి పోతారు మీరు పరిగించారు మామా థ్యాంక్స్ మామా మీ అండ్ సింధు అన్నా ఏం చేస్తారా ఏంట్రా నీకోసం ఎవరు వచ్చారన్నా ఎవర్రా ఎవరో నీ ఫ్రెండ్ అంట నా ఫ్రెండ్ ఎవర్రా